Ration card cancellation. మీ ఇంట్లో ఇవిగానే ఉంటే రేషన్ కార్డు రద్దు అవుతుంది, వెంటనే సరెండర్ చేయండి. ఇంతకీ ఏమేమి ఉండకూడదంటే ఎవరి రేషన్ కార్డు రద్దు అవుతుంది, అలాగే ఉచిత రేషన్ కార్డు ఉండాలంటే ఎంత ఆదాయం ఉండాలి, అలాగే రేషన్ కార్డు కండిషన్స్ ఏంటి, రేషన్ కార్డుకు దారితీసే కారణాలు ఏంటి అనేది వివరంగా ఈ వీడియోలో మనం చూసేద్దాం. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన అన్నపూర్ణ యోజన కింద దేశంలోని కోట్లాది మంది ప్రజలు ఉచిత ఆహార ధాన్యాల ప్రయోజనాన్ని పొందుతున్నారు. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆకలిని తీర్చడం, పేదవారి ఆకలిని తీర్చడం. దీనికి అర్హత సాధించడానికి సరైన రేషన్ కార్డు అనేది ఉండాలి. అయితే ఈ రేషన్ కార్డు నియమాలు చాలా కఠినంగా ఉంటాయని చాలామందికి తెలియదు. మీ ఇంట్లో కానీ కొన్ని చిన్నపాటి సౌకర్యాలు ఉన్నా కూడా మీ రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీరు అర్హులు కాకపోయినా రేషన్ కార్డును ఉపయోగిస్తూ ఉంటే మీరు జరిమానాకు ఎదుర్కోవాల్సి రావచ్చు. అలాగే మీ రేషన్ కార్డు రద్దు కావడానికి దారితీసే ప్రభుత్వ నిబంధనలు, అలాగే ఎలాంటి పర్యవసానం ఎదుర్కోవాల్సి వస్తుందో ఈ వీడియోలో మనం చూద్దాం. ఎవరికి రేషన్ కార్డు రద్దు అవుతుంది? ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించిన నిబంధనను స్పష్టంగా పేర్కొంది. అవి ఏంటంటే ఏంటో వీడియోలో చూద్దాం. మొదటిగా ఇంటి స్థలం అంటే ఎవరికైనా వంద గజాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో ఇల్లు లేదా ప్లాటు ఉంటే వారు రేషన్ కార్డును ఉంచుకునే హక్కు అనేది లేదు. అలాగే వాహనం అంటే కుటుంబంలో కారు, ట్రాక్టర్ వంటి నాలుగు చక్రాల వాహనం ఉన్నవారు రేషన్ కార్డు పొందడానికి లేదా ఉచిత ఆహార ధాన్యాలు పొందడానికి అర్హులైతే కాదు. అలాగే గృహోపకరణాలు అనగా మీ ఇంట్లో ఏసీ లేదా రిఫ్రిజిరేటర్ అంటే ఫ్రిడ్జ్ ఉంటే మీరు రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఆయుధాలు, ఆదాయ పన్ను అంటే ట్యాక్స్ కానీ ఇంట్లో ఏమైనా లైసెన్స్ పొందిన ఆయుధాలు ఉంటే వారు రిటర్న్ దాఖలు చేసినట్లయితే వారి రేషన్ కార్డును తప్పనిసరిగా అప్పచెప్పాలి. అలాగే ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగం, ఒక ఇంట్లో ఎవరైనా ఒకరు ప్రభుత్వ ఉద్యోగం చేసి మిగతా వారు ఆ ఇంట్లో ఉంటే ఆ రేషన్ కార్డు వాళ్ళకు ఉంటే వాళ్ళు కూడా అనర్హులుగా పరిగణించడం జరుగుతుంది. వారు ఉచిత ఆహార ధాన్యాల ప్రయోజనం పొందే అవకాశం లేదు. అయితే ఇంతకీ ఉచిత రేషన్ ఆదాయం ఉచిత రేషన్ పొందాలంటే ఎంత ఆదాయం ఉండాలి, ఎంత ఆదాయ పరిమితి ఉండాలంటే గ్రామీణ ప్రాంతాలు అయితే గ్రామంలో నివసిస్తూ సంవత్సరానికి రెండు లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉన్న వారికి ఉచిత ఆహార ధాన్యాల ప్రయోజనం ఇవ్వబడదు. అదే పట్టణాల్లో అయితే మూడు లక్షల కంటే ఎక్కువ ఆదాయం ఉంటే వారికి రేషన్ కార్డు ప్రయోజనాన్ని పొందే అవకాశం లేదు. అయితే పైన పేర్కొన్న ఏ నిబంధనలైనా ఉల్లంఘించిన గుర్తిస్తే వెంటనే మీ రేషన్ కార్డు అనేది Surrender చేయాల్సిందే. అలా చేయకపోతే ప్రభుత్వం మీపై కఠిన చర్యలు తీసుకోవచ్చు. అయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్లో ఒక కుటుంబం ఆరు నెలలు కూడా నిరంతరం రేషన్ తీసుకోకపోతే వారి కార్డు కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీకు నిజంగా అవసరం లేకపోయినట్లయితే రేషన్ కార్డును సరెండర్ చేయడం చాలా మంచిది. దానివల్ల నిజమైన పేదలకు సహాయం చేసేవారు అవుతారు. అయితే రేషన్ కార్డు అనేది నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించడానికి ఉద్దేశించిన ఒక ముఖ్యమైన పథకమని అది అందరికీ తెలిసిందే. అయితే దీని దుర్వినియోగాన్ని అరికట్టడానికి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది. మీకు నిజంగా రేషన్ అనేది అవసరం లేకపోతే మాత్రం అది సరెండర్ చేసేస్తే నిజమైన లబ్ధిదారులకు మనం సహాయం చేసిన వారు అవుతాం. కాబట్టి ప్రభుత్వ నిబంధనలు అర్థం చేసుకొని మరియు వాటిని పాటించడం వల్ల అవసరమైన ఇబ్బందులు లేకుండా మనం హ్యాపీగా ఉండొచ్చు. మీ రేషన్ కార్డు రద్దు కాకుండా ఉండాలంటే ఈ నిబంధనలన్నీ మీరు పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బందులు ఫ్యూచర్లో ఉండవన్నమాట. సో మీకు నిజంగా ఎవరికి రేషన్ కార్డు అర్హులు కాదనుకుంటే మీకు మీరుగా సరెండర్ చేసేయడం చాలా మంచిదన్నమాట. సో ఈ వీడియో కానీ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే, మన ఛానల్ని మొదటిసారిగా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Bye bye.